హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈ వీడియోలో ట్రైపాడ్ విత్ రింగ్ లైట్ ఎంత కాస్ట్ పడింది, మన బడ్జెట్లో ఎంత కాస్ట్లో తీసుకోవాలి, అలానే దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
నేనైతే ఈ ట్రైపాడ్ని మీషో నుండి ఆర్డర్ చేసుకున్నానండి. నాకైతే దీని కాస్ట్ 563 రూపీస్ పడిందనమాట. మన బడ్జెట్లోనే వచ్చేస్తుందండి. ఇంకా పార్ట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా పార్ట్స్ని అయితే ఇలా సపరేట్ సపరేట్గా ఇచ్చేసారండి. మనమైతే అసెంబుల్ చేసుకోవాలి, అంటే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే రింగ్ లైట్ అండి. ఇదైతే 3 కలర్స్లో వస్తుంది. ఒకటి వచ్చేసి గోల్డ్, వైట్, ఇంకా అలానే బ్లూనండి. నేనైతే ఎండింగ్లో చూపిస్తాను దీన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి. ఈ రింగ్ లైట్కే వైర్ కూడా ఇచ్చారండి, చార్జరు, ఇంకా మనం ఛార్జింగ్ వేసుకోవడానికి. అలానే 3 కలర్ షేడ్స్ అయితే వస్తాయి కదా, దానికోసం అని చెప్పేసి ఇచ్చారు. ఇంకా ఇది ఎలా యూజ్ చేయాలని చెప్పేసి నేను ఎండింగ్లో చెప్తానండి. లైట్స్ వేసి చూపిస్తే మీకు బాగా క్లారిటీ అయితే వస్తుంది. ఇంకా దీని పక్కన పెట్టేస్తే మనకి ఇదైతే మొబైల్ పెట్టుకోవడానికండి. ఇంకా ఇదైతే స్క్రూ లాగా ఒకటి ఇచ్చారు. ఇంకా ఇది కూడా మొబైల్ కనెక్టరేనండి. ఎలా కావాలనుకుంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఫిక్స్ చేసిన తర్వాత క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇది కూడా అడ్జస్టబుల్ రోలర్ లాగా ఇచ్చారండి. ఎలా కావాలంటే అలా రోల్ చేసుకోవచ్చు. ఇందులోకి పెట్టేసిన తర్వాత ఎలా కావాలనుకుంటే అలా రోల్ చేసుకోవచ్చు అండి. ఇంకా స్టాండ్ విషయానికి వచ్చేస్తే 7 ఫీట్స్ అనమాట. ఇది చాలా ఎత్తులో ఉంటుందండి. మనకైతే ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. అది కూడా ఎలా యూస్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ స్టాండ్కి అయితే 3 స్క్రూలర్లు అయితే ఇచ్చారండి మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి. స్టెప్ వైజ్ ఉంటుందన్నమాట. ఫస్ట్ స్టెప్ అయితే ఇదండి, ఫస్ట్ స్క్రూ. దీన్ని యూస్ చేసి మనమైతే స్టాండ్ని అడ్జస్ట్ చేసుకొని స్టేబుల్గా పెట్టుకోవచ్చు అనమాట. సెకండ్ స్క్రూ వచ్చేసరికి మనకి ఎంత లెంత్ కావాలో చూసుకొని మనమైతే పెట్టేసుకోవచ్చు. ఇంకా థర్డ్ది మనకి అంతగా పనికి అయితే రాదండి. దీనైతే మనం అంతగా యూస్ చేసుకోము. మనకి స్టాండ్ అయితే ఇలా వస్తుందండి. మనమైతే దీన్ని అయితే ఎంత లెంత్ కావాలో అంత చేసుకోవాలన్నమాట. ఫస్ట్ స్క్రూ అండి ఇదైతే. నేను ఫస్ట్ స్క్రూని లూజ్ చేస్తున్నాను అనమాట. సేమ్ ఇలానే లూజ్ చేసుకొని మనకి ఎలా కావాలో అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఆ తర్వాత ఇది మనకి ఎంతలో కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని స్క్రూ అయితే టైట్ చేసేయాలన్నమాట. లేకపోతే ఆ స్టాండ్ అనేది నిలవదు. ఇంకా సెకండ్ స్క్రూ దగ్గరకు వచ్చేసరికి ఇదైతే మనకి లెంత్ పెంచడానికండి. మనమైతే ఎంత లెంత్ కావాలో మనకి అంతవరకు పెంచుకోవచ్చు అనమాట లూజ్ చేసి. దీన్ని కూడా సేమ్ మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని ఆ తర్వాత అయితే టైట్ చేసేయాలి. మనకి ట్రైపాడ్లోనే ఒక స్క్రూ అయితే ఇచ్చేస్తారండి రింగ్ లైట్కి దానికి కనెక్షన్ ఇవ్వడానికి. ఇంకా మనమైతే రింగ్ లైట్ని కూడా ఫిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇంకా రింగ్ లైట్ కూడా ఒక హోల్ అయితే ఇచ్చారనమాట, ఈ స్క్రూ అయితే పెట్టుకోవడానికి. ఇంకా దాన్ని పెట్టి ఈజీగా అయితే మనం రొటేట్ చేస్తే అది సెట్ అయిపోతుంది అనమాట. మనకి ఎలా కావాలంటే అలా మనమైతే టైట్గానే ఫిక్స్ చేసుకోవాలండి, లేకపోతే రింగ్ లైట్ పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అదొకసారి పడిందంటే పగిలిపోతుంది. మనమైతే జాగ్రత్తగా చూసుకోవాలండి రింగ్ లైట్ని. ఇంక ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనకి ఇంకా మిగిలింటాయి కదా, వాటిని అయితే మనం కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. రింగ్ లైట్ ఫిక్స్ చేసిన తర్వాత మనకైతే 3 పార్ట్స్ అయితే మిగిలినాయండి. ఫస్ట్ అయితే మనకి ఈ స్క్రూ అయితే బాగా పనికొస్తుంది. ఫస్ట్ దీన్నే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా రింగ్ లైట్ కూడా ఒక హోల్ అయితే ఇస్తారండి. అలానే ఈ స్క్రూ అయితే మనం అందులో పెట్టేసి రైట్ నుండి లెఫ్ట్కి బాగా తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత అది కూడా సెట్ అయిపోతుందండి. ఇంకా దీన్ని మనకి రోలర్ లాగే ఇచ్చారండి, దీంతో కూడా రోలర్ లాగే ఇచ్చారనమాట. ఇంకా మనకి ఎలా కావాలో అలా సెట్ చేసుకోవచ్చు. ఈ స్క్రూకి ఇంకొక స్క్రూ అయితే ఇచ్చారు చూడండి. ఇంకా దీన్ని ఎలా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. దాన్ని లూజ్ చేస్తే ఈ రోలర్ బాగా రోల్ అవుతుందండి, ముందుకి వెనక్కి ఇలా బాగా రోల్ అవుతుందన్నమాట. దాన్ని టైట్ చేసామంటే ఒక్కసారిగా ఎలా కావాలో అలా ఫిక్స్ చేసి టైట్ చేసామంటే అది ఎటు కదలదండి, అలానే ఉంటుంది. ఇంకా మనం లూజ్ చేసుకోవచ్చు, అలానే టైట్ కూడా చేసుకోవచ్చు. ఇది అయిన తర్వాత మనకి ఇది మెయిన్ అనమాట. మొబైల్ పెట్టుకోవడానికి అయితే వస్తుంది కదా, దానికి అలానే ఈ స్క్రూకి అయితే కనెక్షన్ ఉంటుందండి. ఇంకా ఇది ఇందులో పెట్టేసిన తర్వాత మనం దీన్ని కూడా సేమ్ రైట్ నుండి లెఫ్ట్కి మనం అలా తిప్పామంటే ఇది కూడా కనెక్ట్ అయిపోతుంది. సేమ్ ఇది కూడా రోలర్ లాగానే వస్తుందండి. ఇంకా దీనికైతే మొబైల్ పెట్టుకుంటాం కదా మనము, అదైతే కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి ఇక్కడైతే మనము ఈ స్క్రూ అయితే ఓపెన్ అంటే లూజ్ చేసిన తర్వాత ఇలా స్క్రోల్ అవుతుంది. మనం ఎంత బెండ్ చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు అనమాట. కిందకి పైకి అలానే లెఫ్ట్కి రైట్కి ఎలా కూడా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి అయితే ఒకటి ఇచ్చారు కదా, ఇంకా అది ఇందులో పెట్టాలన్నమాట. ఇందులో పెట్టాలంటే ఫస్ట్ మనం దీన్ని లూజ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే లూజ్ are tight కూడా ఉంటుంది. లూజ్ చేసుకున్న తర్వాతే దాన్ని అలానే పెట్టండి, లేకపోతే అలా పెట్టుకోవడానికి మనకు అవ్వదండి. ఒక్కసారి మనం లూజ్ చేసుకొనైనా చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం దాన్ని తీసేసి కూడా అందులో వేసేసి ఆ తర్వాత మనం టైట్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దాంతో పెట్టేసిన తర్వాత మనం ఎంత టైట్ అంటే టైట్ చేసుకున్నామంటే కాస్త గట్టిగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా మొబైల్ పెట్టుకోవడానికి మనకైతే రింగ్ లైట్ రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ స్టిక్ లాంటిదైతే మనం ఎలా కావాలంటే అలా బెండ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూపించినట్టు మనం ఏదన్నా వ్లాగ్ చేసినప్పుడు ఏదన్నా పెట్టుకొని అలా స్టేబుల్గా పెట్టుకొని చేసుకోవాలన్నప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇలా కిందకి బెండ్ చేసుకుంటే మనకి వ్లాగ్ అనేది బాగా తీసుకోవచ్చు అనమాట.
లేదు మనం ఏదైనా రీల్స్ చేయాలన్నప్పుడు ఇలా స్ట్రైట్గా పెట్టి కూడా చేసుకోవచ్చు. నేను మీకు మొబైల్ ఫిక్స్ చేసి చూపిస్తాను చూడండి, మీకు బాగా అర్థం అవ్వడానికి. ఇంక ఇలా ఒక మొబైల్ తీసుకున్న తర్వాత అది ఇందులో పెట్టేసేయాలండి. ఇంకోటి ఏంటంటే మొబైల్ పెట్టుకోవడానికి కూడా అడ్జస్టబుల్ బాగా అయితే ఉందండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా సెల్ఫీ స్టిక్లోగానే వస్తుంది కదా, సేమ్ అలానే ఉంది. మొబైల్లో ఎంత కావాలంటే అంతకి మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మొబైల్ అందులో పెట్టేసిన తర్వాత అయితే మనము ఏదైనా వీడియోస్ కానీ అలా చేసుకోవచ్చండి. ఇలా నిలువుగా పెట్టి తీసిన దాన్ని షార్ట్స్ అని అంటారు, అలానే రీల్ అని అంటారు. ఇలా అడ్డంగా పెట్టి తీస్తే ఇదైతే వ్లాగ్ అవుతుందండి. మనం ఎలా కావాలనుకుంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా సెల్ఫీ స్టిక్లో అంతా ఇలా చేసుకోవడానికి కుదరదండి, కానీ ఇక్కడ ఏంటంటే మనం ఎలా కావాలంటే అలా సెకండ్స్లో అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా తిప్పితే సరిపోతుందండి మనకి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోవచ్చు. నిలువుగా కావాలనుకుంటే నిలువుగా చేసుకోవచ్చు, అడ్డంగా కావాలనుకుంటే అడ్డంగా చేసుకోవచ్చు అనమాట. రింగ్ లైట్కి వైర్ అయితే వస్తుందండి. ఇదైతే అడాప్టర్లో కనెక్ట్ చేసుకొని మనమైతే పెట్టుకోవచ్చు అనమాట. అంటే రింగ్ లైట్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అలానే మనం లైట్ వేసుకోవడానికి కూడా బాగా పనికొస్తుంది. ఇదేంటంటే కొంచెం బ్రైట్ చేస్తుంది అనమాట రింగ్ లైట్ యూజ్ చేస్తే. ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి అడాప్టర్ అయితే తీసుకోవాలన్నమాట. ఇందులోకి మనం అక్కడ ఇచ్చిన వైర్ అయితే కనెక్ట్ చేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, సేమ్ ఇలానే ఈ వైర్ అయితే కనెక్ట్ చేసుకున్న తర్వాత మనం స్విచ్ బోర్డు ఎక్కడైనా ఉంటే మనం అందుబాటులో పెట్టుకోవాలన్నమాట. స్విచ్ బోర్డులో కనెక్ట్ చేసుకున్న తర్వాత అయితే మనం బాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, స్విచ్ బోర్డులో.
నేనైతే కనెక్ట్ చేసుకుంటున్నాను. ఇలా కనెక్ట్ చేసుకొని మనం ఆన్ చేసుకుంటే మనకైతే రింగ్ లైట్లోకి అయితే లైటింగ్ అయితే వచ్చేస్తుందండి. కానీ డైరెక్ట్గా అయితే లైటింగ్ రాదనమాట.
రింగ్ లైట్కి అయితే
స్విచెస్ అయితే వస్తాయండి, ఇలా 4 అయితే వస్తాయి. ఇంకా వీటి యూజెస్ కూడా చెప్తానండి. ఫస్ట్ బటన్ అయితే రెడ్ కలర్లో ఉంటుందండి. అదైతే ఆఫ్ అండ్ ఆన్ అయితే రెండింటికి అదే యూజ్ చేస్తారనమాట, ఒక్కటే రెండింటికిను. ఇంక ఇలా చూస్తున్నారు కదా, లైట్ అయితే ఆఫ్ అండ్ ఆన్ అవుతుందన్నమాట. మీరు కావాలనుకుంటే ఆన్ చేసుకోవచ్చు, లేకపోతే ఆఫ్ చేసుకోవచ్చు అండి. ఇది మీ ఇష్టం. మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఒక్క బటనే రెండింటికైతే యూజ్ చేస్తారు, ఆఫ్కి ఆన్కి రెండింటికి ఒకటే బటన్. ఇంకా సెకండ్ బటన్కి వచ్చేసరికి లైట్ వేసిన తర్వాత మనకి బ్రైట్నెస్ తగ్గించుకోవడానికి మైనస్ అయితే ఉందండి. ఆ తర్వాత ప్లస్ బటన్ వచ్చేసరికి లైట్ బ్రైట్నింగ్ చేస్తుంది అనమాట, ఎక్కువ చేస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మైనస్ నొక్కితే లైట్ అనేది చాలా డల్ అయిపోతూ వస్తుందన్నమాట. సేమ్ అలానే ప్లస్ బటన్ నొక్కితే లైట్ అనేది బ్రైట్నింగ్ అవుతుందండి. మనం ప్రెస్ చేసే కొద్దీ లైట్ అయితే బ్రైట్నింగ్ అవుతూ వస్తుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు.
లైట్ అయితే బ్రైట్నింగ్ అవుతూ ఉందండి కొద్ది కొద్దిగా. ఇంకా సెంటర్ బటన్ వచ్చేసరికి అంటే ఇంకా ఏదైతే మిగిలిందో ఆ బటన్ అండి. అంటే ఆరో మార్క్లో ఉంటాయి కదా, రౌండ్ ఆరో మార్క్. ఇంకా ఆ బటన్ ప్రెస్ చేసేసరికి 3 కలర్స్ అయితే వచ్చాయండి మనకి రింగర్స్కి. ఇక్కడ మల్టిపుల్ కలర్స్ రింగర్స్ కూడా ఉంటాయన్నమాట, అది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా దాన్ని ప్రెస్ చేస్తే లైట్ గోల్డ్ అలానే బ్లూ అయితే వస్తుందన్నమాట మనకి రింగ్ లైట్. మీరు ఈ రింగ్ లైట్ యూజ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం యూజ్ చెయ్యము ఆ రోజులో అన్నప్పుడు ఈ రింగ్ లైట్ని జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోవాలండి. లేకపోతే ఈ రింగ్ లైట్ పడిందంటే కిందకి రింగ్ లైట్ మొత్తం పగిలిపోతుందన్నమాట. స్టాండ్కి అయితే ఏ ప్రాబ్లం లేదండి, కాకపోతే ఆ లైట్ అంతా పగిలిపోతుంది, మనకి యూజ్ అవ్వదు ఆ తర్వాత. అందుకోసం అని చెప్పి మనం ఇలా పార్సల్ పార్సల్గా అయినా సరే తీసేసి మనము తీసి పెట్టుకోవచ్చు. లేకపోతే అలానే ఫిక్స్ చేసి అంటే రింగ్ లైట్ మాత్రం తీసేసి మనమైతే ఎత్తి పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పార్సల్ పార్సల్గా తీసేస్తున్నానండి మొత్తాన్ని. ఇంకా మొత్తాన్ని తీసేసి దాన్ని ఎక్కడివక్కడ సపరేట్ చేసేసి మనం భద్రించుకోవాలన్నమాట. లేకపోతే పిల్లోళ్ళు ఉన్న వాళ్ళకి ఈ బాధ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే నాకు కూడా పిల్లోళ్ళు ఉన్నారు కదా, అందుకోసం అని చెప్పి జాగ్రత్తగా పెట్టుకోవాలి. వాళ్ళ కంట పడిందంటే ఇంకా అదంతేనండి, స్మాష్ అనమాట. ఇంకా నేను కూడా రింగ్ లైట్ని అంతా తీసేస్తున్నాను ఇక్కడైతే. మీకు చెప్పాను కదా, పార్సల్ పార్సల్గానే డివైడ్ చేసేసి పెట్టుకోవచ్చు, లేకపోతే అలానే కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అలానే అంటే స్టాండ్ మాత్రం సపరేట్ చేశానండి. రింగ్ లైట్లో ఉన్నవన్నీ అలానే పెట్టేసుకొని మనకి ఏ బాక్స్ అయితే వచ్చిందో మనం ఆర్డర్ చేసుకున్నప్పుడు అందులోనే పెట్టుకొని కూడా మనం దాచిపెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మనకు కావాలన్నప్పుడు అలానే మనం ఫిక్స్ చేసుకుంటే ఆ స్టాండ్కి మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా నేనైతే భద్రంగా ఎత్తి పెట్టుకోవాలండి, లేకపోతే నాది అస్సలు ఎక్కడ కనిపించదు అనమాట. ఆ పార్సల్ కూడా కనిపించవు, అలా చేసేస్తారు. ఇంకా నేనైతే దీన్ని దాచిపెట్టేసుకోవాలండి. నేనైతే ఆర్డర్ చేసుకున్నప్పుడు మీషోలో నుండి ఏ బాక్స్ అయితే వచ్చిందో అందులోకే పెట్టేసి ఎత్తి పెట్టేస్తున్నాను. దానికంటూ సపరేట్గా ఏది యూజ్ చేయట్లేదండి. ఆ తర్వాత అయితే మనకి స్టాండ్ అండి. ఇంకా స్టాండ్ మీకు తెలిసిందే, స్క్రూని కాస్త లూజ్ చేస్తే అదంతా అదే లూజ్ అయిపోతుంది అనమాట. ఇది లూజ్ అయిందంటే ఆటోమేటిక్గా మనమైతే దాన్ని ఎలాగైనా సరే మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇంక ఇలా చేసుకొని పెట్టేసుకోవాలండి. ఇంకా ఫస్ట్దే కాకుండా సెకండ్ స్క్రూ కూడా ఉంటుంది కదా, సేమ్ దాన్ని కూడా అలానే స్క్రూ అయితే లూజ్ చేసుకొని ఆ తర్వాత అయితే మనం పెట్టేసుకోవాలండి. మీకు ఎక్కడ పర్ఫెక్ట్ ప్లేస్ అనిపిస్తే అక్కడ పెట్టేసుకోండి.
ఓకేనండి.
నేనైతే ఈ వీడియోలో మీకు ఎలా ఫిక్స్ చేసుకోవాలి, దాని యూజెస్ ఏంటి అని చెప్పానని అనుకుంటున్నాను. I hope ఇది అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చాలా ఉపయోగపడుతుంది, ఆలోచించి సబ్స్క్రైబ్ చేసుకోండి.